YCP అధినేత వైఎస్ జగన్ చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. బంగారుపాలెంలో మామిడి మార్కెట్ను సందర్శించి రైతులను పరామర్శించనున్నారు జగన్. ఇక జగన్ రాక సందర్భంగా చిత్తూరులో టెన్షన్ వాతావరణం నెలకొంది. గత పర్యటనలో చోటు చేసుకున్న పరిణామాల దృష్ట్యా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. జగన్ పర్యటనకు ఆంక్షలతో కూడిన అనుమతి ఇచ్చినట్లుగా ఎస్పీ మణికంఠ తెలిపారు. జగన్ పర్యటనకు సంబంధించి ఇప్పటి వరకు 375 మంది నోటీసులు జారీ చేశామని తెలిపారు. ఇక కొంతమంది ప్రజా సమీకరణ చేసి బహిరంగ సభలాగా మార్చారని చూస్తున్నారని తెలిపారు. ఇక ఇది కేవలం రైతులతో ఇంటరాక్షన్ కార్యక్రమం మాత్రమేనని ఎస్పీ మణికంఠ స్పష్టం చేశారు. ర్యాలీలో రోడ్ షోలు నిషేధమన్నారు. ఇక హెలిప్యాడ్ దగ్గర 30 మందికి మాత్రమే అనుమతి ఇచ్చినట్లుగా పేర్కొన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే చట్ట ప్రకారం చర్యలుంటాయని ఎస్పీ మణికంఠ స్పష్టం చేశారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. బంగారుపాలెంలో మామిడి మార్కెట్ను సందర్శించి రైతులను పరామర్శించనున్నారు జగన్. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
Good morning Varalakshmi. ఈ రోజు చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ పర్యటన కొనసాగనుంది. ఈ రోజు షెడ్యూల్ ప్రకారం అయితే 10 గంటలకు బెంగళూరు నుంచి హెలికాప్టర్ లో బయలుదేరి 11 గంటలకు బంగారుపాలెంలో ఏర్పాటు చేసిన కొత్తపల్లి దగ్గర ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ కు చేరుకుంటారు. అక్కడ నుంచి 11:30కు మార్కెట్ యార్డుకు చేరుకుని అక్కడ మామిడి రైతులను పరామర్శించి తిరిగి 12:30కు తిరుగు ప్రయాణం అవుతారు. ఇది వైసీపీ షెడ్యూల్ ప్రకారం అయితే. జగన్ పర్యటన ప్రస్తుతం ఉత్కంఠ రేపుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే పోలీసు ఆంక్షల మధ్య వైఎస్ జగన్ పర్యటన కొనసాగుతోంది. తొలుత అనుమతులు వస్తాయా రావా అనే అనుమానాలు ఉన్నప్పటికీ కూడా ఎట్టకేలకు పోలీసులు ఆంక్షలతో కూడిన అనుమతులు ఇచ్చారు. హెలిప్యాడ్ దగ్గర కేవలం 30 మంది మాత్రమే రావాలని, అలాగే మార్కెట్ యార్డుకు కేవలం 500 మంది మాత్రమే రావాలంటూ కూడా పోలీసులు ఆంక్షలు పెట్టి అనుమతులు మంజూరు చేశారు. అయితే వైసీపీ నేతలు 10,000 మందికి అనుమతి ఇవ్వాల్సిందిగా కూడా కోరినప్పటికీ కూడా పోలీసులు తిరస్కరించారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు జన సమీకరణకు సిద్ధమవుతున్న నేపథ్యంలో పోలీసులు నిన్న రాత్రి నుంచి కూడా అడుగడుగునా అడ్డుకుంటున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఏదైతే బంగారుపాళ్యానికి 20 కిలోమీటర్లు ముందుగానే ప్రత్యేకంగా చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఇప్పటికే అదనపు బలగాలు కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. గత పర్యటనల సందర్భంగా చోటు చేసుకున్న ఘటనలను దృష్టిలో పెట్టుకొని పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అలాగే దీనిపైన వైసీపీ నాయకులు కూడా నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కూటమి నేతల ప్రోద్బలంతో పోలీసులు వ్యవహరిస్తున్నారంటూ కూడా ఆరోపిస్తున్నారు. ఇక ఎస్పీ మణికంఠ చందోలు ఆయన ఏదైతే ఖచ్చితంగా నిబంధనలు పాటించాలి, లేకపోతే కేసులు నమోదు చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఎక్కడైనా జన సమీకరణ జరిగినా కూడా వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని కూడా ఎస్పీ తీవ్ర స్థాయిలో హెచ్చరించడంతో కూడా దీనిపైన కూడా వైసీపీ నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక్కడ మామిడికి సంబంధించి కూడా గత 2 నెలలుగా కూడా చిత్తూరు జిల్లాలో తోతాపురి మామిడి రకానికి సంబంధించి కూడా రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా ఈ రకాన్ని జ్యూస్ ఫ్యాక్టరీలకు తరలిస్తారు. ఇక్కడ దాదాపుగా 30కు పైగా జ్యూస్ పరిశ్రమలు ఉన్నాయి. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా పూర్తిగా రేటు పడిపోవటం, అలాగే ఎక్కువ ఈసారి దిగుబడి దాదాపు 5 నుంచి 6 లక్షల టన్నుల దిగుబడి రావడంతో కూడా రేటు పూర్తిగా పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీంతో ప్రభుత్వం 4 రూపాయల గిట్టుబాటు ధర ప్రకటించి అదనంగా 8 రూపాయలు పరిశ్రమల నుంచి వచ్చే విధంగా, అంటే మొత్తం 12 రూపాయల గిట్టుబాటు ధర ఇస్తామంటూ కూడా ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా ఆ మేరకు 8 రూపాయలు ఇచ్చేందుకు పరిశ్రమలు ముందుకు రాకపోవడంతోనే ప్రస్తుత పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. దీంతో జ్యూస్ ఫ్యాక్టరీల దగ్గర కిలోమీటర్ల మేర ఏదైతే ఈ మామిడి లోటు ట్రాక్టర్లు బారులు తీరిన పరిస్థితి అయితే ఉంది. కొంతమంది రైతులు అయితే తమ మామిడిని రోడ్ల మీదే పాటేసిన దుస్థితి అయితే ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కుప్పం పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా రైతులతో సమావేశమయ్యారు. రైతులు ఆదుకుంటామని చెప్పి ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు జగన్ కూడా పర్యటన నేపథ్యంలో ప్రస్తుతం పూర్తి ఉత్కంఠ భరిత వాతావరణం మధ్య, టెన్షన్ వాతావరణం మధ్య ఈ బంగాళపాలెం పర్యటన, జగన్ పర్యటన కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు వైసీపీ నేతలు పోలీసుల ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల పుంగనూరు నుంచి కానీ, పలమనేరు నుంచి కానీ, ఇతర ప్రాంతాల నుంచి కూడా నిన్న రాత్రే జనాన్ని తరలించే ప్రయత్నం అయితే చేశారు. అయితే పోలీసులు అయితే చెక్ పోస్టులు ఏర్పాటు చేసి అడ్డుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఏదైతే 11 గంటలకు వైఎస్ జగన్ బంగారుపాళ్యానికి చేరుకుంటారో పరిస్థితి ఎలా ఉంటుందో అన్న టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి. దీంతో ముందు జాగ్రత్తగా పోలీసులు అన్ని రకాల పహారాలు ఏర్పాటు చేశారు, డ్రోన్ కెమెరాలను ఏర్పాటు చేశారు, అడుగడుగున తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద వైఎస్ జగన్ పర్యటన ఎలా కొనసాగుతుందోనన్న ఉత్కంఠభరిత వాతావరణం మధ్య ప్రస్తుతం ఆయన పర్యటన అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. Varalakshmi.
Right Varma, thank you.